కొడాలి నాని గారిని పిలిచినప్పుడు ఒకళ్ళు మా పార్టీ వాళ్ళు, మీరు మీరు స్నేహితులు, మీరు ఎందుకు పిలుస్తారు, ప్రతిసారి మీరే ఇద్దరే కూర్చుంటారా అని చెప్పని చెప్పని ఎవరు అడగటం జరిగింది. నేను మీ అందరి ముందు మీ అందరి ముందు ఒకటే చెప్పదలుచుకున్నాను, మీ అందరం వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులం కాబట్టి మీ అందరం కలిసికట్టుగానే ఉంటాం. మీ అందరం కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం నమ్మాము కాబట్టి అంత కలిసికట్టుగా ఒక వేదిక మీద నుంచుంటాం, ఒక వేదిక మీద పోరాడతాం, చంద్రబాబు వ్యతిరేకంగా ఎల్లప్పుడూ పోరాడతామని చేస్తానే ఉంటాం చెప్పని కూడా మీ అందరికీ చెప్తున్నాం. అది పార్టీలు మారతారని చెప్పని రకరకాల కథనాలు వస్తానే ఉన్నాయి. అది మీ అందరి సమక్షంలో మళ్ళీ చెప్తున్నాను, ఎవరు ఎక్కడికి వెళ్ళే ప్రసక్తి లేదు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం విజయవాడలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం చేజారనివ్వకుండా మన ప్రభుత్వం రావాలి, ప్రతి పేదవాడు కూడా శుభ్రంగా ఉండాలి, సుఖంగా ఉండాలని చెప్పని చెప్పని ఏ తెలుగుదేశం నా ఇవాళ దాకా తెలుగుదేశం నాయకులే బాగుపడ్డారు, కానీ రానున్న రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పేదవాడు బాగుండాలని చెప్పని చెప్పని కూడా ఇవాళ ఎంత మహా అయితే పది మందో ఇరవై మందో యాభై మందో బాగుపడి ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఒక్క పేదవాడు బాగుంటాడని చెప్పని కూడా మాకు పూర్తి స్థాయి నమ్మకం ఉంది. కాబట్టి మేము అందరం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరూ కలిసికట్టుగా పోరాటం చేస్తూనే ఉన్నాం. మరొకసారి నాకు ఇవాళ నాని గారు వచ్చారు, నాని గారు కూడా సందేశం తెలియజేస్తారు తెలియజేస్తారు. మేమందరం జగన్మోహన్ రెడ్డి గారిని చాలా దగ్గర నుంచి చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుగుదేశం వాళ్ళు కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు. ఆయన ముందు చేతులు కట్టు నుంచోవాలి, పైన గుండి పెట్టుకుని నుంచో పైన గుండి పెట్టుకోవాలి.